మన బీఆర్ఎస్ బహిరంగ సభ అనే లక్షల మంది దేశం మొత్తం మరి ఆ సభను చూస్తున్న సందర్భంలో గౌరవ మాజీ మంత్రివర్యులు కెసిఆర్ గారు ఆ సభ ద్వారా యావత్ భారతదేశానికి తెలిసే విధంగా ఇది చాలా తప్పు, వాళ్ళని చంపాలనుకోవటం చాలా తప్పు, ఖచ్చితంగా వాళ్ళతోటి సంప్రదింపులు జరపాలి, అక్కడ ఉన్నటువంటి పోలీసు బలగాల్ని, మిలిటరీ బలగాల్ని వెనక్కి తెప్పించాలని చెప్పి వారు ఆ వేదిక నుంచి చెప్పడం అనేది కూడా ఆ రోజే బీఆర్ఎస్ పార్టీ దీన్ని తీవ్రంగా ఖండించింది. మిత్రులారా, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కావచ్చు, ప్రజా సంఘాల నాయకులు కావచ్చు, పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, మనందరం కూడా ఇక్కడ కమ్యూనిస్టు భావాలతోటి, సెక్యులర్ భావాలతోటి మరి ఇక్కడ కమ్యూనిస్టు పార్టీలు సిపిఎం కావచ్చు, సిపిఐ కావచ్చు, ఎంఎల్ న్యూ డెమోక్రసీ, అన్ని పార్టీల నుంచి మరి ఆ పునాదుల మీద వేసుకున్నటువంటి రాజకీయ జీవితం కలిగినటువంటి లీడర్లు నాకు తెలిసి ఈ ఖమ్మం జిల్లాలో ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్న సంగతి మనందరికీ తెలుసు. ఒక సెక్యులర్ భావాలతో ముందుకు పోతున్నటువంటి ముందుకు అనాదిగా ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా పెద్ద ఎత్తున సెక్యులర్ భావాలకి తూట్లు పొడిచేటువంటి నాయకులకు, పార్టీలకు వ్యతిరేకంగా ఎన్నో పెద్ద పెద్ద ధర్నాలు, ఉద్యమాలు నడిపినటువంటి జిల్లా ఇది. మనందరం ఇంకా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలి. ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ఆ మిలిటరీ బలగాల్ని వెనక్కి తీసుకొచ్చే దాంట్లో ఈ పోరాటం ఆగకూడదు. దాంట్లో బీఆర్ఎస్ పార్టీ మీ అందరితో కలిసి మరి ముందుకు సాగిద్దని చెప్పి నేను మీ అందరి ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరికీ కూడా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మీరు ఏ కార్యక్రమం తీసుకుంటున్నా సంపూర్ణ మద్దతు మీ అందరికీ ఇక్కడ ఆ దండకారణ్యంలో మరి ఎవరైతే ఆ గృహలో దాదాపు ఎంతమంది ఉన్నారనేది కూడా ఎవరికి అంచనా లేదు. అది జరగరాని నష్టం జరిగితే కనుక ఇవాళ చాలా బాధపడాల్సినటువంటి అవసరం, బాధపడాల్సినటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. ఎక్కడ చూసినా అదే చర్చ నడుస్తూ ఉంది. ఒక నలుగురు మీడియా మిత్రులు ఉన్నా, లేకపోతే నలుగురు రాజకీయ నాయకులు మాట్లాడుకున్నా, ఏదైనా టీ డబ్బాల కూడా కూడా ఇదే చర్చ నడుస్తూ ఉంది తీవ్రంగా. కాబట్టి మనందరం కూడా ఒక సెక్యులర్ వాదులుగా వీటిని ఖండించి మరి పెద్ద ఎత్తున ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.